ఇది ఎడీనియము పెట్టి 2-3 ఇయర్స్ కూడా అవ్వల, 2 ఇయర్స్ అయ్యింది. బట్ ఏం చేశానంటే అప్పుడు దీంట్లో పెట్టా, 20 లీటర్ల వాటర్ క్యాన్లో పెట్టా. చూసారు కదా. ఈ ఇయర్ అయితే 2 టైమ్స్ ఎడీనియం కాయలు కూడా వచ్చినాయండి. సీడ్స్ అయితే ఎండలకి ఎగిరిపోయినాయి. అప్పుడు బాగా ఎండలు వచ్చినాయి కదా, ఎండలకి అయితే ఎగిరిపోయినాయి. అయితే ఇది లాస్ట్ ఇయర్ రీపాట్ చేశాను. రీపాట్ చేసినప్పుడు ఏం చేశానంటే బాన్సాయి చేయాలి అనే ఉద్దేశంతో బాన్సాయికి ఎలా అయితే ఉపయోగించుతారో అలాంటివన్నీ ఉపయోగించి ఆ వేర్లు అనేది క్రియేట్ చేశాను. బట్ నేను చేసిన మిస్టేక్ 20 లీటర్ల క్యాన్లో ఇవ్వడం. బాన్సాయి ఎప్పుడు 20 లీటర్లు ఇలాగ నిలువుగా ఉండే టబ్బుల్లో ఇచ్చుకోకూడదు. వెడల్పుగా ఉండే 50 రూపాయల నల్ల టబ్బులు ఉంటాయి చూసారా, బాల్చాలు లాంటివి, అలాంటి వాటిల్లో ఇచ్చుకున్నా పర్లేదు. నేనేం చేశానంటే దాంట్లో ఖాళీగా ఉన్నాయి కదా అప్పుడు అని చెప్పేసి ఇచ్చాను. మనకి బాన్సాయికి ఏంటంటే మట్టి తక్కువగా పడుతుంది, అలాగే పోషకాలు కూడా పెద్దగా ఇవ్వాల్సిన పని లేదండి. ఈజీ గ్రోయింగ్ ప్లాంట్, గార్డెన్లో మనం తేలిగ్గా పెంచుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఎర్రమట్టి అట్లాగే కొంచెం ఇసుక కొంచెం అంతా వర్మీ కంపోస్టు తీసుకున్నాను. ఇదైతే ఫుల్, ఇది స్టార్ట్ చేసినప్పుడు లేదు కానీ ఇది ఎండింగ్కి వచ్చేసరికి ఫుల్ వాన వచ్చింది. ముందు వర్షం రాకముందే అయితే తీసుకోవాలని మట్టి అయితే తీసి పక్కన పెట్టుకున్నా. మొక్కని తీద్దామని చెప్పేసి చూశానండి. అసలు చూడండి, ఇది ఒక 5 ఇయర్స్ 10 ఇయర్స్ మొక్కలాగా అయితే వచ్చేసింది. అంత బాగా పెరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలే. మనకి ఇప్పుడు ఎవరన్నా బాన్సాయి అన్నేళ్ళు ఇన్నేళ్ళు అని చెప్తే కొనేసుకోమాకండి. మనం అసలు చిన్న మొక్క తెచ్చుకుని చేసుకుంటే 2 ఇయర్స్లోనే ఎంత పెద్ద మొక్కలు అయితే అయిపోతాయి. దీన్ని అయితే నేను చాలా బాగా చేయాలి అనే ఉద్దేశం. చూడాలి, వర్షం తగ్గితే మొక్కని వేరే పాట్లో పెట్టి ఎలా పెడితే ఎంత లావు అయిపోయింది అనేది కూడా మీకైతే చెప్తాను ఈ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. ఇదిగో తులసి మొక్క, తులసమ్మ నిద్రపోతే ఎంత మంచిగా పెరుగుతుందండి, అదే వచ్చేస్తుందండి పీకంగానే. అలాంటిది అసలు వస్తుందేమో చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. ఇది ఇంచుమించు 3-4 అవర్స్ ట్రై చేసాము. నేను చేసి చేసి విసుగొచ్చేసి ఇంకా ఏం చేయాలో తెలియలా. నాకైతే కన్ఫామ్గా లాస్ట్కి వాటర్ ఇవి అన్నీ ఇంత నిలబడి ఇంత చేసి ఇంత గడ్డ బొలుగు వేసిన అసలు ఎడీనియం చాలా తేలిగ్గా ఉంటుందండి, ఊరికినే మనం లాగంగానే వచ్చేస్తుంది. అలాంటి ఎడీనియం ఎంతసేపు పట్టింది అంటే దాని వేరు వ్యవస్థ ఎంత బలంగా పెరిగింది అనేది మనం ఒక ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇంకా నేను చేసి చేసి చేస్తానే చేస్తానే ఉన్నాను, అయినా సరే రాలేదు. ఇంకా విసుగొచ్చేసినట్టు అనిపించి తీసి వదిలేద్దాము అనేసి అనుకున్నా.
కానీ స్టార్ట్ చేశాం కదా అనేసి ఇది స్టార్ట్ అయ్యి ఈ సిచ్యువేషన్కి వచ్చేసరికి ఇంకా తుపర ఒకటి ఒకటి చినుకులు అయితే పడడం స్టార్ట్ చేసింది. మీరు చూడండి, అసలు అప్పుడు నల్లమట్టి ఉంది కదా ఇంట్లో, మామూలు ఎర్రమట్టి లేదు. దానివల్ల ఒకటి, రెండోది వేరు వ్యవస్థ ఎక్కువగా పెరిగితే కూడా మనకి వెసులుబాటు అనేది రాదు. అది మొత్తానికైతే చాలా గట్టిగా గడ్డ పలుకుతో చేశాను, అట్లాగే వచ్చేసి తొలికితో చేశాను, రాలేదండి. నేనైతే ఇంకా వస్తే సరే సరే, లేకపోతే కనుక రేపు ప్రొద్దుటే ఒకసారి మా హబ్బీని ట్రై చేయమందాము అనేసి ఇంకా అలాగే కొంచెం ఆ చుట్టూ ఉన్న మట్టి తొలగించితే తగ్గుతుందేమో వస్తుందేమో అని ఆశపడ్డానండి. ఏది చేసినా రాలేదు. ఈలోపు వర్షం అయితే బాగా పెద్దగా అయితే పడడం స్టార్ట్ చేసింది. మీరు గమనించితే ఈలోపు మా పనమ్మాయి వచ్చింది. తను వచ్చేసరికి కింద పక్క అంతా నేను కొడుతున్నాను కదా, కొట్టినప్పుడు కొంచెం పగిలింది. ఆ పగిలింది అసలు తను కూడా చాలా విశ్వ ప్రయత్నం చేసింది. ఇంక వదిలేసే అన్నా సరే పట్టు వదలని విక్రమార్కుళ్ళు అయితే ట్రై చేస్తూనే ఉంది. మెయిన్ ఏంటంటే తనకి కొంచెం పగిలేసరికి కనిపించిందంట, వేర్లు అనేది వెనక పక్కకు కూడా స్ప్రెడ్ అయిపోయినాయి అనేసి, అందుకే అంత గట్టిగా ఉందండి. పాపం మొక్క అయితే చాలా డిస్టర్బ్ అయ్యింది. ఒక 4 అవర్స్ తర్వాత అయితే సక్సెస్ఫుల్గా అయితే ఎంత రచ్చ జరిగిన తర్వాత ఇదిగోండి సక్సెస్ఫుల్గా తీసాం. 20 లీటర్ బాటిల్ ఎంత ఉందో అంత బారు వేరు వ్యవస్థ వచ్చేసింది. అదే మనం దీన్ని వెడల్పాటు దాంట్లో చేస్తే మంచి బాన్సాయి మంచి లుక్తో వచ్చేది. దీన్ని ఇంకా ఈ మిగిలిన దీని మొక్కనైతే మాత్రం నెక్స్ట్ బాన్సాయిలో చేయడానికే ట్రై చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.